PRTU ఉపాధ్యాయ సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా రక్తదాన శిబిరం పాల్గొన్న కలెక్టర్ యాస్మిన్ బాషా. PRTU ఉపాధ్యాయ సంఘం ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని శుక్రవారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు రక్తదాన శిబిరం నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని విరూపాక్షి గార్డెన్స్లో ఇండియన్ RedCross సొసైటీ సహకారంతో నిర్వహించిన రక్తదాన శిబిరం సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షేక్ యాస్మిన్ బాషా ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో ఇండియన్ RedCross సొసైటీ జిల్లా కార్యదర్శి మంచాల కృష్ణ, సభ్యులు సిరిసిల్ల శ్రీనివాస్, టీఎన్జీఓల సంఘం జిల్లా అధ్యక్షుడు భోగ శశిధర్, రోటరీ క్లబ్ ప్రతినిధులు టీవీ సూర్యం, ఎన్ రాజు, PRTU జిల్లా శాఖ అధ్యక్ష కార్యదర్శులు యాళ్ల అమర్నాథ్ రెడ్డి, బోయిన్పల్లి ఆనందరావు, సంఘ నాయకులు జాలు మహేందర్ రెడ్డి, సంఘ సభ్యులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ యాస్మిన్ బాషా మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు తరగతి గదిలో క్రమశిక్షణ, వారి అభ్యున్నతికి సహకరించేది ఉపాధ్యాయులేనని అన్నారు. రోజు రోజుకు మారుతున్న ఆధునిక పరిస్థితుల్లో యువతను, విద్యార్థులను పెడత్రోవ పట్టించే మాదక ద్రవ్యాల నివారణలో ఉపాధ్యాయుల పాత్ర ప్రధానంగా ఉంటుందని అన్నారు. ఇందుకు జిల్లా యంత్రాంగంతో సహకరించాలని సూచించారు. ఇందుకు సంబంధించి జిల్లా విద్యాశాఖ అధికారికి ఆదేశాలు జారీ చేయడం జరిగిందని వివరించారు. ఉపాధ్యాయ వర్గాలు తరగతి గదుల్లో విద్యను బోధించడంతో పాటుగా గంజాయి, డ్రగ్స్ లాంటి మాదక ద్రవ్యాల నివారణలో పూర్తి స్థాయిలో సహకరించాలని జిల్లా కలెక్టర్ షేక్ యాసిన్ బాషా అన్నారు. ఈ సందర్భంగా రక్తదానం గావించిన ఉపాధ్యాయులను అభినందించారు. అనంతరం JAGTIAL లో అరవై తొమ్మిది సార్లు రక్తదానం గావించిన కనపర్తి రవి అనే యువకుడిని సన్మానించారు. అలాగే రక్తదాన శిబిరాలకు పూర్తి స్థాయిలో తమ వంతు సహకారం అందిస్తున్న బ్లడ్ బ్యాంక్ సిబ్బంది కన్వీనర్ కుమరవెల్లి వేణుగోపాల్తో పాటు డాక్టర్ నీతు, డాక్టర్ శ్వేత మరియు బ్లడ్ బ్యాంక్ సిబ్బందిని కలెక్టర్ యాస్మిన్ బాషా అభినందించారు.
అందరూ కూడా తప్పనిసరిగా తీసుకొని చేస్తున్నారు. సో చాలా రకాలైన ఒత్తిళ్ళు కూడా, అంటే ముఖ్యంగా నేను చెప్పినట్టు ఛాలెంజెస్ ఏంటంటే, పాతకాలంలో ఎంత టీచర్స్ తిట్టినా, పేరెంట్స్ తిట్టినా పిల్లలు మా మంచి కోసం అని భావించే రోజులు అవి. కానీ ఇప్పుడు సెన్సిటివ్, అంటే the present generation are too sensitive. అంటే వాళ్ళ మంచి కోసం మనం చెప్పినా అది వేరే రకంగా అర్థం చేసుకునే సాంప్రదాయం మనం చూస్తున్నాం. సో ఈ మధ్య కాలంలో మనం చూసాం, పిల్లలు చిన్న చిన్న వాటికి ఆ, ఏదో తిట్టారు, టీచర్ తిట్టారని సూసైడ్ చేసుకున్నారు, which are which are great concern for all of us. అంటే మనకి ఆ, దీన్ని అన్నిటినీ ఎలా మనము అధిగమించాలనేది పెద్ద ఛాలెంజ్గా మారే సందర్భ ఇ- ఇప్పుడు కనిపిస్తుంది. సో తప్పనిసరిగా పిల్లలకి చదువుతో పాటు తప్పనిసరిగా మనము మారల్స్, అదేవిధంగా సెన్సిటివిటీ, అంటే see what is the limit for everything అని నేర్పించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా సోషల్ ఇష్యూస్ పైన అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. రానున్న తరాల్లో వాళ్ళే పౌరులు పౌరులు కాబట్టి తప్పనిసరిగా వాళ్ళు ఎంత డిసిప్లిన్, ఎంత చక్కగా వాళ్ళ మైండ్ సెట్ అనేది మీరు.
తీర్చిదిద్దగలుగుతారో అంత మంచి సిటిజన్స్గా వాళ్ళు ఎదిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి తప్పనిసరిగా ఆ బాధ్యత మీరందరూ తీసుకుంటారనేది నా గాఢ నమ్మకం. సో తప్పనిసరిగా ఆ విధంగా, అదేవిధంగా పిల్లలకి అంటే ఎప్పుడు కూడా మనము ఈ మాట నేను ప్రతి ఫోరంలో కూడా చెప్తా ఉంటాను. ముఖ్యంగా పిల్లల్ని చదువు చదువు అనేది ముఖ్యమే, కానీ చదువుతో పాటు వాళ్ళు ఉండే టాలెంట్ని కూడా మనం గుర్తించి అది కూడా ప్రమోట్ చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా క్లాస్ రూమ్లో ఉండే పిల్లలు అందరూ వివిధ రకాలైన పిల్లలు ఉంటారు. మన ఇంట్లో ఉంటేనే ఈ ఇద్దరు పిల్లలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. బట్ క్లాస్ రూమ్లో మీకు చాలా రకాలైన పిల్లలు మీరు ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళ వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంది, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు. ముఖ్యంగా నేను చెప్పినట్టు social media addiction to phones కానివ్వండి, ఇతర రకాలైన అడిక్షన్స్ కానివ్వండి, అదేవిధంగా ముఖ్యంగా ఈ మధ్య కాలంలో మనం గమనిస్తుంది ఏంటంటే రీసెంట్ రీసెంట్గా మనం చూసాం గంజాయి కానివ్వండి, ఇతర డ్రగ్స్కి పిల్లలు చిన్న చిన్న ఏజ్ నుంచి కొంతమంది దుర్మార్గులు అనాలి వాళ్ళనైతే, ఎవరైతే వాళ్ళ ప్రాఫిట్ కోసం చిన్న చిన్న పిల్లల్ని కూడా ఆ హ్యాబిట్ చేస్తూ అడిక్షన్కి గురి చేయడం, చాక్లెట్ రూపంలో అది సప్లై చేయడం, ఇలాంటివన్నీ కూడా మనం ఈ మధ్యకాలం రీసెంట్గా మేము యాంటీ నార్కోటిక్స్ కమిటీ డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా డిఓ గారు, అదేవిధంగా ఇతర అంటే అందరు కమిటీ మెంబర్స్, స్టేక్ హోల్డర్స్తో ఒక మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. సో యంగ్స్టర్స్, ఎందుకంటే వాళ్ళకి తెలియని తెలియని వయసులో వాళ్ళు దానికి అడిక్షన్ అయ్యి ఎవరైతే ఈ దందాలు చేస్తారో, ఈ బిజినెస్ చేస్తారో, ఇల్లీగల్ బిజినెస్ చేస్తారో వాళ్ళందరూ కూడా ఇలాంటి చిన్న ఏజ్ పిల్లల్ని వాళ్ళ గ్రిప్లో తెచ్చుకొని ముందుగా వాళ్ళకి అడిక్షన్ చేసి దాని తర్వాత వాళ్ళనే సప్లయర్స్గా మార్చిన ఎగ్జాంపుల్స్ మనం చూడడం జరిగింది. సో రీసెంట్గా ఒక ఇంటర్మీడియట్ అబ్బాయి ఇబ్రహీంపట్నం ఇంటర్మీడియట్ కాలేజ్లో అంటే అంత అడిక్షన్ అయిపోయి వాళ్ళ అమ్మ డబ్బులు ఇవ్వలేదు అని ఆ మత్తులో ఆ తెలియని దీనిలో సూసైడ్ కూడా చేసుకోవడం జరిగింది. So that is the real challenges for all of us right now. So తప్పనిసరిగా మీ స్టడీస్ అకాడమిక్స్తో పాటు ఇవన్నిటిపైన కూడా దయచేసి క్లాస్ రూమ్లో ఉండే పిల్లల్ని వాళ్ళ బిహేవియర్ కానివ్వండి, వీళ్ళ యాటిట్యూడ్ కానివ్వండి మనము గ్రహిస్తూ ఉండాలి. వాళ్ళు యాంటీ డ్రగ్స్కి సంబంధించిన కమిటీస్ కూడా మేము ప్రతి స్కూల్లో కూడా కాలేజ్లో కూడా ఏర్పాటు చేయాలనేది డిసైడ్ చేయడం జరిగింది. సో వాటికి సంబంధించిన ఒక అంబాసిడర్ కూడా మీ అందరి సహకారంతో ముందు కూడా మనం చూసాం ఏంటి సోషల్ మీడియాలో వచ్చే ఫ్రాడ్స్ గురించి టీచర్స్ కమ్యూనిటీ, అదేవిధంగా స్కూల్ నుంచి మంచి బ్రైట్ స్టూడెంట్స్ అంబాసిడర్స్గా పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా ట్రైన్ అయ్యి చాలా చక్కగా వాళ్ళు మళ్ళీ వేరే పిల్లలతో కూడా మాట్లాడి వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. కాబట్టి అదే ఎగ్జాంపుల్గా మనం ఇప్పుడు కూడా యాంటీ డ్రగ్ కమిటీస్ అనేది ప్రతి దగ్గర కూడా ప్రతి స్కూల్లో కూడా చేయాలి. అదేవిధంగా దానికోసం ఆల్రెడీ DO గారికి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. ఒక సైన్స్ టీచర్ లేకపోతే ఒక పీటీ టీచర్, దాంతోపాటు కొంచెం మంచిగా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఒక పీర్ గ్రూప్లో డిస్కస్ చేసినప్పుడు, అదేవిధంగా ఒక క్లోజ్ మానిటరింగ్ కూడా, పిల్లలు కూడా అరే నా ఫ్రెండ్ ముందు ఇలా ఉండేవాళ్ళు, ఇప్పుడు డల్ అయిపోయారు ఆర్ ఎక్కువ excitement. There are many such you know psychological symptoms or behaviour changes that we see in such people. So అవన్నీ కూడా క్లోజ్ మానిటరింగ్ ఉండాలంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కరిని స్టేక్ హోల్డర్స్ చేసి ఈ బాధ్యత మనం అందరం తీసుకుంటే ఇలాంటి డ్రగ్ అబ్యూస్ కానివ్వండి, ఇలాంటివన్నిటి నుంచి తెలంగాణ రాష్ట్రాన్ని అదేవిధంగా భావి తరాల్ని కాపాడని వాళ్ళం అవుతాం. కాబట్టి దయచేసి ఇలాంటి సోషల్ కాజెస్ పైన కూడా మీరు తప్పనిసరిగా భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ, ఈరోజు రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా వైపు నుంచి as chairman Indian Red Cross Jagtial నుంచి ధన్యవాదాలు అర్పిస్తూ, ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు PRTU ఆధ్వర్యంలో చేయాలని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.